గారు నమస్తే అండి. ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానంలో నెయ్యికి బదులుగా జంతువులతో నెయ్యి వాడారని చెప్పి కూడా ఆరోపణలు ఉన్నాయి. అసలు పక్కన జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి కూడా చంద్రబాబు వంద రోజుల పాలన సరిగ్గా చేయలేదు కాబట్టి డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నానని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు కదా, అసలు మనం దాన్ని ఏ విధంగా చూడొచ్చండి?
నమస్తే అండి. డైరెక్ట్ మా ఇన్ డైవర్ట్ పాలిటిక్స్ అనే దానికి పెట్టింది పేరు జగన్మోహన్ రెడ్డి. నిజంగా చెప్పాలంటే డే వన్ నుంచి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా కూల్చివేతలతో ప్రారంభించి ఏదైతే ప్రజాభవన్ ఉందో దాన్ని కూల్చివేసి అక్కడి నుంచి కూడా ఏ అభివృద్ధి చెయ్యకుండా డైవర్ట్ పాలిటిక్స్ చేసుకోవాల్సింది డే వన్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఆ డైవర్ట్ పా పాలిటిక్స్ ఆయనకే బాగా తెలుస్తాయి మనకన్నా కూడా. చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటంటే, ఏదైతే పవిత్రంగా అతి పవిత్రంగా భావించే మన తిరుమల తిరుపతి దేవస్థానం laddu ప్రసాదం ఏదైతే ఉందో దానిలో ఆవు నెయ్యికి బదులు జంతువుల కొవ్వుని కలిపారనేది అభియోగం. అభియోగం కాదు, మనకి ఆధారాలు కూడా ఉన్నాయి. ఆ ఆధారాలతోనే ఈయన మాట్లాడుతున్నారు ప్రస్తుత సీఎం గారు. దానికి మీరు మీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉంటే చూపించండి, అంతేగాని ఇక్కడ ఎదురుదాడి చేయాల్సిన పని లేదు కదా. అది గత ప్రభుత్వం మీరు అధికారంలో ఉన్నప్పుడు జరిగింది కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నారు. మీరెందుకు మరి గుమ్మడికాయ దొంగలంటే భుజాలు తోడుకుంటారు? రోజుకొకళ్ళు వస్తున్నారు ప్రెస్ మీట్కి పేపర్లు పట్టుకొని, అంతే కదా. మీరు ఏం చేయనప్పుడు మీరు భయపడాల్సిన అవసరం ఏముంది చెప్పండి.
మరేంటి మేడం ఈ రోజున అక్కడ అంటే దానిలో ల్యాబ్ రిపోర్ట్స్ కూడా మార్చేశారు TDP వాళ్ళు కావాలని చెప్పి కూడా చూస్తూ మాట్లాడుతూ ఉన్నారు.
మరి మీరెందుకు మార్చలేకపోయారు లాస్ట్ టైము? అలా మార్చే ఫెసిలిటీ ఉంటే మీరే మార్చి అప్పుడే ఎలిగేషన్ తీసుకురాపోయారు. ఈ ఐడియా రాలేదా అయితే మీకు? ఒకసారి వైసీపీ వాళ్ళు పెట్టే ప్రెస్ మీట్లు నవ్వొస్తాయన్నమాట, అంత కామెడీగా ఉంటాయి. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడూ వీళ్ళకి ఆడటం చేత కాలేదు. వాళ్ళ శాఖల మీద కానీ, ప్రభుత్వం మీద కానీ, సంక్షేమం మీద కానీ, రాష్ట్ర అభివృద్ధి మీద కానీ ఒక్కసారి కూడా ప్రెస్ మీట్లు పెట్టి ప్రజలకి ఏది కూడా వివరణ ఇచ్చి ఒక్క శ్వేతపత్రం విడుదల చేయలేదు. కానీ ఇప్పుడు మాత్రం వంద రోజులు కూడా అయిందో లేదో ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వం మీద పడి ఏడుస్తున్నారు. ఎందుకంటే ఈ విధానం ప్రజల్లోకి వెళ్ళే విధానం, వీళ్ళు ఇచ్చిన అన్న మాట ప్రకారం ఏదైతే ఎలక్షన్ హామీలో చెప్పారో ఆ హామీల అమలు దిశగా వీళ్ళు ఒక్కొక్కటి నెరవేర్చుకునే విధానం, ఇవన్నీ చూసి మళ్ళీ నెక్స్ట్ టర్మ్కి కూడా ఎక్కడ జగన్మోహన్ రెడ్డి నేను అధికారంలోకి రాలేనేమో అని భయం పట్టుకొని ఈ రోజున ఇలా చీప్ పాలిటిక్స్ చేస్తున్నారనమాట.
అసలు ల్యాబ్ రిపోర్ట్స్ కూడా అంటే జగన్మోహన్ రెడ్డి ఏమో మూడు సార్లు టెస్టులు చేస్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. టీటీడీ అధికారి శ్యామలకర్ గారు ఏమో అసలు టెస్ట్ చేయడానికి ఇక్కడ ల్యాబే లేదని చెప్పి కూడా ఆయన మాట్లాడుతున్నాడు. అసలు ఎలా చూడొచ్చండి?
ల్యాబ్ లేకుండా ఎలా ఉంటుందండి? ఆల్రెడీ మొన్న వైవి సుబ్బారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి కూడా ల్యాబ్ అక్కడి నుంచి కర్ణాటక నుంచి తీసుకొచ్చి ఇక్కడ ల్యాబ్ ఎక్విప్మెంట్ అక్కడి నుంచి ఒక చిన్నది ఏర్పాటు చేశాము, ఇక్కడ చేస్తారని ఆయనే చెప్పారు. ఇప్పుడు ఆయనే కదా టీటీ టీటీడీ తీసుకుంది చైర్మన్, ఆయనే సమాధానం చెప్పాలి. ఆయన సొంతగా చెప్పారు, నేను విన్నాను. మరి ఎలాంటిది ల్యాబ్ ఉన్నప్పుడు రిపోర్ట్ లేకుండా ఎలా ఉంటుంది? మీరు ఏం చేయనప్పుడు ఎందుకు మీకు చెప్పండి? అదేమంటే ప్రజల మనోభావాలు దెబ్బతీస్తున్నారు. ఈయన అలిగేషన్ జరిగిన తప్పును వెలుగులోకి తీసుకొస్తే ప్రజల మనోభావాలు, భక్తుల మనోభావాలు దెబ్బతింటాయా? అంటే మీరు తప్పు చేస్తే మనోభావాలు దెబ్బతిన్నావు అంటే అది వెలుగులోకి రాలేదు కాబట్టి. దొరికితే దొంగ, దొరకపోతే దొర, అది వైసీపీ విధానం.
మరేంటి అసలు చంద్రబాబు మా హిందువుల ధర్మానికి మొత్తం క్షమాపణ చెప్పాలని చెప్పి కరుణాకర్ రెడ్డి మాట్లాడుతున్నారు. అసలు నిజంగా అంటే తప్పు జరిగింది కాబట్టి చంద్రబాబు గారు ఎంత నిశ్చితగా మాట్లాడుతున్నారు, అసలు దాన్ని ఏ విధంగా చూడొచ్చు మరి?
ఆయన ఏమన్నా చిన్న పిల్లాడు కాదు, పరిపాలన తెలియనివాడు కాదు, లేదంటే రాజకీయం ఇది లేనివాడు కాదు. ఆయన ఇప్పుడు ఒక అధికార హోదాలో ఉన్నారు. ఒక రాష్ట్రానికి గౌరవించదగిన సీఎం ఫో పోస్ట్‌లో ఉన్నారు. ఆయన ఎలా పడితే అలా మీలాగా కుక్కవాగులు వాగటము, అలాగే చిలిపిగా మాట్లాడడం అలాంటివి ఏమి చేయరు. ఏదైనా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారంటే దానిలో విధి విధానాలు ఉంటాయి. కరెక్ట్‌గా ఆధారాలతోనే ఆయన మాట్లాడతారు. ఏదైనా విత్ ప్రూఫ్స్ మాట్లాడతారు ఆయన. అంతేగాని ఏదో ఎలిగేషన్ చేయాలి కాబట్టి బురద చల్లాలని చెప్పి చల్లడం అనే విధానం ఎప్పుడూ ఉండదు. అసలు మా కూటమి ప్రభుత్వంలో ఇలాంటి విధానమే లేదు. మేము వచ్చిందే అధికారంలోకి ప్రజల నమ్మకాన్ని చూరగొని ప్రజలకు ఏదన్నా మంచి చేయాలి. అలాగే గత ఐదు సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాలు వెనక్కి నెట్టేశారు మీరు రాష్ట్ర అభివృద్ధిని. దాన్ని పరుగు పెట్టించి అభివృద్ధి పదంలో నడిపించాలని మా ముఖ్య ఏమో. మీరు దానికి గండి కొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. మీ ప్రయత్నాలు మానుకుంటే ఈసారి ఆ పదకొండుకి ఇంకొక ఐదన్నా వచ్చే ప్రమాదం ఉంది. అది చూసుకోండి.
ఏంటి మేడం, గత ఐదేళ్ల పాలన కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓన్లీ సంక్షేమం ఒకటే చేస్తూ వచ్చారు. ఈ రోజున కూటమి వచ్చాక సంక్షేమంతో పాటు అది అభివృద్ధి కూడా చేస్తా అని చెప్పి మాట్లాడి చెప్పారు కదా, అసలు ఎలా ఉందండి వంద రోజుల పరిపాలన ఎలా ఉంది అసలు?
సూపర్‌గా ఉందండి. మా పార్టీ కాబట్టి మేము కూడా కూటమిలో భాగస్వాములం కాబట్టి మేము అట్లా చెప్తున్నామని కాదు. ఏదైతే వీళ్ళు ఇచ్చిన హామీలు రేపు వంట గ్యాస్ కూడా దీపావళి నుంచి ఇది చేయబోతున్నారు.
అవును,
ఆహ్, ఏదైతే వాలంటీర్లకు ఇచ్చిన మాట ప్రకారం కూడా దాని మీద కూడా క్యాబినెట్ మీటింగ్‌లు జరుగుతున్నాయి. కొంత ఇన్ఫర్మేషన్ తీసుకోవాల్సి ఉంది. అది కూడా తీసుకొని వాళ్ళకు కూడా ఇచ్చిన హామీ ప్రకారం వాళ్ళది కూడా సెట్ చేసే పనిలో ఉన్నారు. అలాగే ఏదైతే పెన్షన్ అన్నమాట ప్రకారం నెల రోజులు అధికారంలోకి వచ్చిన నెల రోజుల లోపల నాలుగు వేలు పెన్షన్ చేసి జూలై ఫస్ట్‌కి ఏడు వేల రూపాయలు ఇంటింటికి వితౌట్ వాలంటీర్స్, వాలంటీర్స్ లేనప్పటికీ కూడా మా నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, సచివాలయ ఎంప్లాయీస్ ద్వారా ఏదైతే వా వాలంటీర్లు ఏ విధంగా చేశారో అంతకి మెరుగ్గా వీళ్ళు కూడా వీళ్ళు ఇంటింటికి ఆహ్, ముసలి వాళ్ళకి కానివ్వండి, వృద్ధులకి ఎవరికైనా కానీ వితంతువులకి అందరికీ కూడా అందించడం జరుగుతుంది. అలాగే ధాన్యం బకాయిల్ని చెల్లించారు. అలాగే మెగా డీఎస్సీని విడుదల చేశారు. అట్లాగే అన్నా క్యాంటీన్‌లు ఏదైతే పేదవాడు హ్మ్, ఒక ముద్ద పూటకి ముద్ద భోజనం తినడానికి కూడా కరువైపోయి ఉన్నారో అలాంటి వాళ్ళని ఆదుకునే దిశగా నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్ని ప్రారంభించడం జరిగింది. అట్లాగే ఇలాగే అన్ని విధానాల్లో కూడా అలాగే అసలు పెద్ద విపత్తు విజయవాడకి ఎప్పుడు రాని వరద, నేను పుట్టిన తర్వాత నేను ఎప్పుడు చూడలేదు. అంత వరద వచ్చినప్పుడు ఇక్కడ సమర్థంగా చంద్రబాబు నాయుడు గారు అక్కడే ఉండి, అలాగే పవన్ కళ్యాణ్ గారు తన శక్తి మేరకు ఆరు కోట్ల ఫండ్ ఇచ్చి ఎంత బాగా ఆదుకున్నారో మనం అందరం చూస్తూ ఉన్నాం.
అసలు ఏ ఇంతవరకు ఏ ఎమ్మెల్యే కానీ ఏ ముఖ్యమంత్రి కూడా అంటే అంత మనీ అతని సొంత డబ్బుల్లోంచి కూడా ప్రభుత్వానికి ఇచ్చింది లేదండి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు కదా, అసలు ఎలా చూడొచ్చండి?
ఆయన తెలిసిందే కదండీ. ఒక ఒక వ్యక్తి కూటమి ప్రభుత్వం ఎలా ఉందంటే, మనం నిజంగా వంద రోజుల పాలన గురించి చెప్పాలంటే, ఒక ఆయనేమో అలు పెరగని శ్రామికుడు. ఎప్పుడు నిరంతరం డెబ్బై సంవత్సరాల పైన ఉండి కూడా నిజంగా ఆవానలో మేము జక్కంపూడి వెళ్ళామండి. నియోజకవర్గం మా ఇన్‌ఛార్జ్ గారు మేము జక్కంపూడి ఒక ట్రక్ రెండు వందల మందికి రైస్, పాల ప్యాకెట్లు ఏంటి అన్ని నిత్యావసర సరుకులు మొత్తం తీసుకొని వెళ్తే మోకాళ్ళ లోతు నీళ్ళల్లో మేము పంచడానికి వెళ్తే అప్పుడే చంద్రబాబు నాయుడు గారు కూడా అక్కడికే వచ్చారు. అసలు ఆయన ఏ రోజు కూడా అసలు విశ్రాంతి తీసుకోలేదు. అలు పెరగని నిరంతర శ్రామికుడు చంద్రబాబు నాయుడు గారు అయితే ఎముక లేని, చేతికి ఎముకే లేని ఇంకొక నాయకుడు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు. దానం తప్ప సొంత నిధుల నుండి ఎవరైనా అధికారంలో ఉంటే ప్రభుత్వ నిధులు ఉపయోగించి సహాయం చేస్తారు. కానీ ఈయన అట్లా కాదు. మొదటి నుంచి కూడా ఈరోజు అధికారంలో డిప్యూటీ సీఎం అయ్యారని కాదండి, అంతకు ముందు కూడా చనిపోయిన కౌలు రైతులకు కానివ్వండి, అలాగే మా క్రియాశీలక సభ్యుల్లో మరణించిన వాళ్ళకి కానివ్వండి, ఆయన ఎప్పుడూ కూడా తన సొంత నిధి నుండి ఫండింగ్ ఇస్తూనే ఉంటారు. ఇలాంటి నాయకులు ఆధ్వర్యంలో ఈ రోజున ప్రభుత్వం నడవటం మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మేము ఆ ప్రా ఆ పార్టీల్లో ఆ ప్రభుత్వంలో భాగస్వాములు అవ్వటం మాకు ఇంకా చాలా సంతోషాన్ని ఇస్తుంది.
మేడం, ఫైనల్గా అసలు ఈ పరిపాలన వల్ల, ఎన్డీఏ కూటమి వల్ల ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. అసలు ఇది ఫైనల్గా అసలు ఏం చెప్తారు? ఇది మంచి ప్రభుత్వం అని చెప్తారు అసలు?
చాలా సంతోషంగా ఉన్నారండి. ముందు ప్రభుత్వం ఏం చేస్తుంది అన్న విషయాన్ని పక్కన పెడితే, ముందు దరిద్రం పోయి మాకు ఆ రోజుల నుంచి బయటపడ్డాం రా బాబు అని చెప్పేసి. మీరు దీనికి ఎగ్జాంపుల్ కూడా నేను ఒకటి చెప్తాను. మొన్న మనకి వినాయక చవితి వచ్చింది ఏడో తారీఖు. అంతకు మునుపెప్పుడు లేని విధంగా, ఏది ఇంత వరదలో కూడా అంతకు మునుపెప్పుడు లేని విధంగా ఒక చిన్న సందులోనే నాలుగైదు వినాయక విగ్రహాలను పెట్టారు. అసలు వాటి నిమగ్న నిమజ్జనాలు అయితే మామూలుగా జరగట్లేదు డీజిల్తో. అంటే అంతకుముందు జరిగినాయి అంటే జరిగినాయి, జరగలేదని చెప్పను నేను. కానీ ఈసారి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దరిద్రుడు పోయాడు అన్న విధానంలో ఎంత బాగా పండగ చేసుకున్నారంటే ప్రజలు, దానికి అదే నిదర్శనం. నేను చెప్పేది example, best example Vinayaka Chavithi, రీసెంట్గా జరిగిన వినాయక చవితి. అంత బాగా పది మంది పిల్లలు ఉన్న చోట కూడా ఒక వినాయకుడిని ఏర్పాటు చేసుకొని నిజంగా బీభత్సంగా చేసుకున్నారు. ఇదే కూటమి ప్రభుత్వం సాధించిన గొప్ప విజయంగా నేను భావిస్తున్నాను.
మంచి ప్రభుత్వం అంటారా మరి?
ఖచ్చితంగా. లేదంటే ప్రజలు ప్రజలు సంతోషంగా ఉండాలంటే ఏం మనం ఎక్కడ చూడాలండి? వాళ్ళ ఆనందంలో చూడాలి, వాళ్ళ సెలబ్రేషన్లో చూడాలి. ఆనందంగా ఉంటేనే కదా. ఇప్పుడు నువ్వు బాధలో ఉన్నప్పుడు ఏదైనా సెలబ్రేట్ చేసుకోగలుగుతారా? మరి వినాయక చవితి అంత వరద బీభత్సంలో కూడా విజయవాడలో ఎన్ని బొమ్మలు పెట్టారండి? ఎలా జరిగినాయి? అదే నేను చెప్పేది, చిన్న చిన్న సందుల్లో కూడా ఒకటి కాదు నాలుగైదు వినాయకుడు మండపాలు వెలిసినాయి. పది మంది చిన్నపిల్లలు ఉన్నా కూడా వినాయకుడిని తీసుకొచ్చి పండగ చేసుకున్నారు. అది తెలియట్లేదా మనం ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారని? అదే నిదర్శనం.